పదో రోజుకి tenth day M T U fourteen twenty six నూతన గోదావరి వరి వంగడం, Rajendra Nagar R N R one five zero four eight Telangana Sona C V R పద్ధతిలో వరి సాగు పదో రోజుకి రావడం జరిగింది. టెన్త్ డే మీరు చూసేది ఇది టెన్త్ డే. ఇంకా నూట పది రోజుల పాటు మన ప్రయాణం కొనసాగుద్ది. పది రోజులు పూర్తయినాయి. ఇంకొక నూట పది రోజులు దాని తర్వాత మనం వరి కోత కోయడం జరుగుతుంది. వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు హార్వెస్టింగ్ ఫెస్టివల్ బిగిన్స్. పదో రోజుకి స్వాగతం, సుస్వాగతం. డిసెంబర్ ఒకటి ఈరోజు నేను రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో మనం ప్రారంభించాం the pride of Telugu Indian rice R N R one five zero four eight Telangana సోనాతో పాటుగా నూతన వరి వంగడాలు ప్రతి సంవత్సరం వేసుకుంటూ రావడం మన ఆనవాయితీ. ఈ సంవత్సరం కూడా నూతన గోదావరి వరి వంగడం ఎంటీయు పద్నాలుగు ఇరవై ఆరు అనే వరి వంగడం మనం వేయడం జరిగింది. నాలుగు సంవత్సరాలు, ఈ నాలుగు సంవత్సరాల్లో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం డిసెంబర్ రావడం జరిగింది. ఇంకొక ముప్పై రోజుల్లో ఈ సంవత్సరం అయిపోతుంది. సంవత్సరం అయిపోయి రెండు వేల ఇరవై ఆరు వస్తుంది. ఎన్ని సంవత్సరాలు వచ్చినప్పటికి కూడా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నేను మర్చిపోలేను నా జీవితంలో. ఒక ప్రకృతి రత్నగా ఉగాది పురస్కారాల్లో ఆ అవార్డు అందుకోవడం, పెనుగంచిప్రోలు స్వామి వారు ఆ గుడి కూడా ఉంది అక్కడ పెనుగంచిప్రోలు, ఒక మహత్తరమైన దివ్యక్షేత్రం దర్శించుకొని అదేవిధంగా అక్కడ ప్రకృతి రత్న అవార్డు అందుకోవడం ఒక సంతోషకరమైన విషయం. ఈ విధంగా ఈ నాలుగు సంవత్సరాల్లో నేను ఏ మామూలుగా ఇంకేమన్నా ఉద్యోగం చేసినా ఏమన్నా చేసినా దాంట్లోనే ఉండేవాడిని. కానీ ఈ వ్యవసాయ రంగంలో ఈ సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ ఎంచుకోవడం వల్ల నేను పొందినటువంటి ఏది ఒక యువ రైతుగా, ఒక పుస్తక రచయితగా, ఒక నూతన వరి వంగడాలు వేసే ఒక మెంబర్గా, ఒక రైస్ మిల్లర్గా, ఒక డెలివరీ బాయ్గా, ఇలా అన్ని రంగాల్లో పట్టు సాధించడం మామూలు విషయం కాదు. అంటే ఏ ఏ రంగంలోనైనా సరే పని చేయాలన్న ఆసక్తి మీలో ఉంటే ఆ శక్తి మీలో ఆవహిస్తుంది అనేది వాస్తవం. దానికి నిదర్శనం నేనే. ఈ రోజున పది మందికి అన్నం పెడుతున్నామన్నా, పది మందికి జీవనోపాధి కల్పిస్తున్నామన్నా, ఈ నాలుగు సంవత్సరాలు నా వెనకాల ఎంతోమంది కష్టం, ఎంతోమంది శ్రమ ఉన్నదని నేను గంటపదంగా చెప్పగలను. అదంతా నా ఒక్కరితో సాధ్యమైందని నేను ఏనాడు చెప్పాల. అదంతా ఒక టీం మెంబర్స్, ప్రకృతి రత్న Harshath Vihar అంత టీం మెంబర్స్ యొక్క సారథ్యం జరిగింది. పదో రోజు కాదు, ఇంకొక వంద సంవత్సరాలైనా సరే ఈ విధంగా ఈ ప్రక్రియ కొనసాగుతూ ఉంటుంది. ఆ విధంగా పదో రోజుకు రావడం జరిగింది. ఇంకొక నూట పది రోజుల తర్వాత వరి కోతల్లో కోయడం జరుగుతుంది. మనం ఈ విధంగా పదో రోజు ఇన్ని రోజుల నుంచి చూస్తున్నటువంటి పదో రోజుకు రావడం జరిగింది. ఇంకొక నూట పది రోజుల తర్వాత పరిసమాప్తి అంటే శుభం కార్డు పడుతుంది. Okay, thank you.
కళ్ళల్లోనే పదో రోజుకు మనం చేరుకోవడం జరిగింది. పది రోజులు అయిపోయింది. ఇంకో పది రోజుల్లో అది నారాతకు రెడీ అయిపోద్ది.
ఎస్ ఎస్
విత్తనం చల్లిందాకే ఆలస్యం అనుకుంటాం, చల్లితే దాన్ని కూడా ఇక్కడ మనమే పరిగెలేం, పనులు వెనకబడతాయి కానీ నారు ముందుకు వెళ్ళిపోద్ది. ఏంటంటే కాలచక్రం స్పీడ్గా తిరుగుతుంటుంది. ఆ ప్రక్రియలో ఇప్పుడు వాతావరణం వాన వస్తుంది. ఈ తడవ రేపు పదిహేను ఇరవై రోజుల్లో తీసే ఆ వీడియోలు కూడా స్పెషల్గా తీస్తాము. అవి నాలుగే గడకే వీళ్ళు తీయడం జరగద్ది. అందరూ వీటిని వీటిని చూస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతూ అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
లేత నారు నాటడం మెయిన్ ఇంపార్టెంట్.
Okay, thank you.
కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు, శ్రేయాభిలాషులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క ఎదురు చూపుకి మా కష్టం చాలా చిన్నది. అంటే ప్రతిరోజు ఈ విధంగా ఇదే ఎనర్జీ, ఇదే ఎంతూజియాజం, ఇదే ఉల్లాసం, ఉత్సాహం, ఉత్తేజం ఎలా ఉంటుందంటే రైస్ వినియోగదారులు, కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితుల వల్లనే ఈ ప్రతిరోజు ఒక పండగలాగా మనం చేయడం జరుగుతూ ఉన్నది. ఇక శుభం కార్డు ఏదో ఊర్లో లేకపోతే తప్ప ప్రతిరోజు మొక్క ఎదుగుదల. ఇప్పుడు నేను ఇందాక సెట్ చేసా, డే వన్ నుంచి డే టెన్ దాకా మన వరి వంగడం వేసిన నూతన గోదావరి వరి వంగడం అయితే ఏమి, the pride of Telugu Indian rice R N R one five zero four eight అయితే లేదు, ఏ విధంగా ఉన్నదో మీకు కన్నుల విందుగా చూపించాలని క్లియర్ కట్గా వాటిని చేయడం జరిగింది. ఈరోజు రాత్రికే వాటిని మీకు వదులుతాను నా సోషల్ మీడియాలో.
వదులుతారు, ఎంజాయ్ చేస్తారు.
Watch and enjoy. Thank you all.